రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం వరి పైరులు ఎర్రబడటానికి కారణాల గురించి తెలుసుకుందాం. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ సారి చూసినట్టయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను నొక్కి మిగతా రైతులకు షేర్ చేయండి. ఈ టాపిక్లోకి వెళ్తే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో భూగర్భ జలాలు పెరగడం వల్ల రైతులు వరి సాగుపై
మక్కువ కనబరుస్తున్నారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో వరి పైర్లు నాటు వేసే దశ నుండి పిలకలు వేసే దశలో ఉన్నవి. రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే జిల్లాలను బట్టి కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదు అవుతున్నవి. ఈ తక్కువ ఉష్ణోగ్రతల వల్ల మొక్కలలో ఎంజైముల క్రియలు నెమ్మదిగా అవుతాయి. దీనివల్ల మొక్క వేర్ల ద్వారా పోషకాలను తీసుకోకపోవడం వలన మొక్కల ఆకులలో పోషక లోపాలు కనబడతాయి. వరి ఆకులు పసుపు రంగుకు మారి ఆ తరువాత ఎండిపోతాయి. రాత్రి ఉష్ణోగ్రతలలో తగ్గుదల వలన వరి పైర్లు పెరగకపోవడం, రైతులు ఈ పరిస్థితులలో వివిధ రకాల పురుగు, తెగులు బయో మందులను పిచికారీ చేస్తూ సాగు ఖర్చు పెంచుకుంటున్నారు. కావున రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించి ఈ సమస్యలు అధికంగా అధిగమించవచ్చు. ఈ సమస్య కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. రాత్రి ఉష్ణోగ్రతలు కొంచెంగా పెరిగినట్లయితే వరి పైర్లు మరలా సాధారణ స్థితికి వస్తాయి. ఆకులు కొనలు ఎండిపోవటం మరియు ఆకులపై ఇటుక రంగు మచ్చలు ఏర్పడతాయి. లక్షణాలు పొటాషియం మరియు జింకు మూలకాల వల్ల వస్తాయి. కావున రైతులు ఈ లక్షణాలను గమనించిన వెంటనే రాత్రి పెట్టిన నీరు తెల్లవారుజామున తీసివేసి వేడి బోరు నీరు పొద్దుననే ఇవ్వాలి. ఎకరానికి 30 నుంచి 40 కిలోల యూరియాతో పాటు 20 నుండి 30 కిలోల పొటాషియం చల్లుకోవాలి. చవుడు ఎక్కువగా ఉన్న పొలంలో జింకు ధాతు లోపం వచ్చే అవకాశం ఉంటుంది. కావున రైతులు పైపాటున ఎకరంకు 350 గ్రాముల ప్రోసిటిన్ లేదా 500 గ్రాముల కార్బండిజం మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని 300 గ్రాముల ఫార్ములా 4 మరియు 999 1 కిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ పోషక లోపం వలన మరియు వాతావరణ పరిస్థితుల వలన వరిలో అగ్గి తెగులు మరియు కాండం తొలుచు పురుగు మరియు ఉల్లికోడు ఆశించే అవకాశం ఉంది. కావున అగ్గి తెగులు నివారణకై 400 గ్రాముల ట్రైసైక్లోజోల్ ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని ఎకరానికి 400 గ్రాములు లేదా ఈ తెగులు వృద్ధి ఎక్కువగా ఉన్నట్లయితే ట్రిపికోనోజల్ ట్రైప్లాక్సిజిన్ 400 గ్రాములు ఒక ఎకరంకు పిచికారీ చేసుకోవాలి. కాండం తొలుచు పురుగు నివారణకై 4 కేజీల క్లోరంత్రినిల్ ప్రోల్ 0.4 గుళికలు లేదా కోరంత్రినిపాల్ దమోమెథాక్సిమ్ ఎకరంకు 2.5 కిలోల 10 కిలోల ఇసుకలో కలిపి చల్లుకోవాలి. ఉల్లికోడు పురుగు వృద్ధి ఎక్కువగా ఉన్నట్లయితే 4 కేజీల ప్రిపోనిల్ గుళికలు 0.6 GR ఎకరానికి వేసుకొని చల్లుకోవాలి.